హలో ఫ్రెండ్స్, చూస్తున్నారుగా, ఇది మా పెరట్లోని అరటి చెట్లు. ఇది అమృతపాణి, ఇది చక్కెర కళ్ళి, ఇది మునగ చెట్టు. ఇవన్నీ కూడా మా పెరట్లో ఫామ్ హౌస్లో పెంచుతున్న చెట్లు. తెల్ల వంకాయ చూస్తున్నారుగా ఫ్రెండ్స్. ఇది ముఖ్యంగా అమృతపాణి అరటి చెట్లు. ఇప్పటికి 4 గెలలేసింది, ఇప్పుడు 2 గెలలు వచ్చినాయి మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి అవతల ఒక గెల కనపడుతుందా? అవతల ఒక గెల. ఇప్పుడు ముందుగా ఉన్న ఈ గెల చూడండి ఫ్రెండ్స్. ఈ గెల ఇలాగొచ్చిద్ది. చివరి గెల పూత వచ్చినప్పటికీ ఆ కాయలు పువ్వులు కాయలుగా మారవు. అయితే ఎంతవరకు మారినాయో అంతవరకు దీన్ని కత్తిరించాలి ఫ్రెండ్స్. కత్తిరించినట్లయితే మళ్ళీ పై ఉన్న కాయలు మంచిగా ఊరి ఆ గెల బాగా పెరిగిద్ది, కాయలు కూడా లావు అవుతాయి. ఇది కత్తిరించకుండా వదిలేసినట్లయితే ఈ గెల తొందరగా ఎదగదు, కాయ లావు అవదు. అందుకని ఇప్పుడు ఈ గెలని మేము కత్తిరించేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇది అమృతపాణి జాతి అరటి చెట్టు, అమృతపాణి. అది చక్కెర కళ్ళి. చూడండి, మొదలు కొద్దిగా ఎర్రగా ఉంటుంది. ఇది అమృతపాణి. ఇప్పుడు దీన్ని హార్వెస్టింగ్ చేస్తున్నాం. చూడండి, ఎక్కడికంటే ఎక్కడి వరకు అయితే పూత వడిలిపోయింది చూడండి. ఇది ఈ వడిలిపోయిన పూత ఇక రాదు. దీన్ని ఇంతవరకు మనం వడిలిపోయినంత వరకు కట్ చేసినట్లయితే ఆ పైన కాయలు మంచి బలంగా పెరుగుతాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంతవరకు కట్ చేయాలి. ఇంతవరకు కట్ చేసినట్లయితే ఆ పైన ఉన్నవి మంచిగా పెరుగుతాయి. కనుక ఇది కట్ చేయడమే మనకి మంచిది. మీ దొడ్లో కూడా మీ ఏరియాలో అరటి చెట్లు ఉంటే ఈ విధంగా గెలని ముందు భాగం కట్ చేయాలి ఫ్రెండ్స్. తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళు మాత్రం దీన్ని చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. మనకి తెలియని కొన్ని ఎన్నో విషయాలు ఉంటాయి. ఈ మన ఛానల్ ద్వారా మనం ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు, మనం లాభాన్ని పొందొచ్చు. తెలియని వాళ్ళు ఇది కట్ చేయరు ఫ్రెండ్స్. దానివల్ల మనకి పై కాయలు సరిగ్గా పెరగవు, నష్టపోతారు. కనుక విషయాన్ని తెలుసుకొని ఇది ఎంతవరకు అయితే రాదో వడిలిపోయిందో అంతవరకు కట్ చేస్తే మనకి మంచి దిగుబడి, కాయలు లావయి మంచిగా పండుతాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో విషయాలు మనకి లాభదాయకంగా ఉండే వాటిని మీరు గ్రహిస్తారని, నా మరెన్నో వీడియోలకు ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. కనుక దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.